Inspector Babu Head constable Gopal.
sir.
Yes sir.
Inspector Muralikrishna.
Yes sir.
Inspector Kumaraswamy.
Sir.
ఇరవై ఎనిమిదేళ్ల క్రితం మా అమ్మా నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు. పెండింగ్లో ఉన్న కేసు ఫైల్ తాలూకు కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను. All fabricated evidence. ఈ ఇన్వెస్టిగేషన్ని మళ్ళీ నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడున్న వాళ్ళకెవరికి ఈ కేసు తాలూకు వివరాలు తెలియవు. మీరు నాకు హెల్ప్ చేశారంటే రెండు వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు.
మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామనే అపరాధ భావంతో ఉన్నాం బాబు.
నువ్వు అడిగేది హెల్ప్ కాదు, మేం చేయాల్సిన కర్తవ్యం.
నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు.
గుండె మీద చెయ్యేసుకుని వేసుకున్న డ్రెస్కి మర్యాద ఇచ్చేయి. నిజం మాత్రం చెప్పండి, రావణ భిక్షు ఏమేం తప్పులు చేస్తున్నాడు? చాలా రోజుల క్రితం ఢిల్లీలో మనీ డీలింగ్ జరిగేటప్పుడు చూశాను. పెద్ద లెవెల్లో ఏదో చేస్తున్నాడు వాడు. ఈ రోజు వరకు ఏ ఏ ఊళ్ళకెళ్ళొచ్చాడో ట్రావెల్ హిస్టరీ తీయండి. సరే, ఇమ్మీడియట్గా విజయవాడ ప్రజలకు తీర్చాల్సిన ప్రాబ్లం ఏంటి?
రావణ భిక్షు ఏ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ అబ్బకి నడి రోడ్లో విగ్రహం పెట్టాడు సార్.
ఆ స్టాచ్యూని రిమూవ్ చేయమని చాలా మంది కంప్లైంట్ చేశారు సార్, కానీ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఆ విగ్రహం ఉన్న చోట్లో ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరిగాయి సార్. నలభై మంది స్పాట్లోనే చనిపోయారు.
ఆ విగ్రహాన్ని గనక అక్కడి నుంచి తీసేస్తే విజయవాడ ప్రజలకి మన డిపార్ట్మెంట్ మీద నమ్మకం కలుగుతుంది సార్.
గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఓ పోరంబోకు విజయవాడ సిటీని వాడి కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆ పోరంబోకు పేరు రావణ భిక్షు. ఆ పోరంబోకి తొత్తులుగా ఉంటున్న మన డిపార్ట్మెంట్లోని చాలా మంది పోరంబోకులు దొడ్డిదారంబట వాడి ఎంగిల్ చేని నాకుతున్నారన్న విషయం నాకు తెలుసు. వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకుని వేరేదైనా జిల్లాకి పారిపోండి. పర్వతాన్నైనా పడగొట్టేద్దాం, పగవాడినైనా తొడగొట్టేద్దాం అనే వాళ్ళు మాత్రం నా వెనక నడవండి. What's happening?
Sir, J C B, Poclain, breaker అన్నీ వచ్చాయి సార్.
Sir,
కలెక్టర్తో మాట్లాడండి రా.
Stop it! ఏయ్, ఆపండియా! డిస్ట్రిక్ట్ కలెక్టర్ని నేనుండగా ఎవరిని అడిగి ఈ స్టాచ్యూని రిమూవ్ చేస్తున్నారు?
దీనివల్ల నలభై మంది చచ్చారు సార్.
స్టాచ్యూని రిమూవ్ చేయడానికి ఆర్డర్ చూపించండి. షో మీద ఆర్డర్ అయితే.
పెట్టడానికి ఉన్న ఆర్డర్ని మీరు చూపించండి, రిమూవ్ చేయడానికి ఆర్డర్ నేను చూపిస్తాను.
ఏంటి మర్యాద లేకుండా బిహేవ్ చేస్తున్నావు నువ్వు? I'm an I A S officer, a district collector. You're after all an I P S officer.
I know you are I A S with a bachelor's degree. You know who I am? I have a M A in sociology and M Phil and P H D in political science. I not only passed in civil service examinations, I have got them in gold medal. And I was eligible for the I R S, I P S, I F S and your I A S. అర్హత ఉంది, but I only preferred I P S. నీ చేతిలో పెన్ ఉంది ఆర్డర్ వేయడానికి, నా చేతిలో గన్ ఉంది మర్డర్ చేయడానికి. లేపేస్తా. ఏయ్, ఐఏఎస్ దిమాక్, ఐపీఎస్ బందూక్.
విగ్రహం కదిలించావా ఇక్కడ ఊరేసుకొని చేస్తా. ఆపమని చెప్పు.
చావరా. ఏయ్, ఎవరైనా రావణ భిక్షు మాట విని ప్రాబ్లం చెయ్యాలని రెచ్చిపోయారో పుచ్చ పేలిపోద్ది చెప్తున్నా. క్లియర్ చేయండి,
ఎంత ధైర్యం ఉంటే ఈ పని చేస్తుంటారు.
రావణ, రావణ, ఆ రోజు నిన్ను ఆపి తప్పు చేశాను రా. వాడిని వదిలిపెట్టద్దు. విజయవాడ మాడి మసైపోవాలి.
వెళ్ళండి, అందరినీ క్లియర్ చేయండి.
అందరినీ అరెస్ట్ చేయండి.
మా నాన్న విగ్రహం లేని ఈ ఊర్లో ఎవ్వరూ ప్రశాంతంగా పడుకోవడానికి వీల్లేదు. అమరజీవి భానుమూర్తి విగ్రహాన్ని బద్దలు కొట్టమని చెప్పండి. కుల చిచ్చుతో జిల్లా అట్టుడకాలి.
సార్, నైట్ ఒంటి గంట తర్వాత విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఏ గ్రూపో ఇంకా తెలియలేదు.
ఏదో కుల రాజకీయం చేయడానికి కుట్ర పన్నుంటారు సార్.
సార్, విగ్రహాన్ని పగలగొడుతున్నప్పుడు తీసిన వీడియో సార్ వాట్సాప్లో వచ్చింది. వీళ్ళంతా రావణ భిక్షు ఊరి వాళ్ళు.
ఇది పంపించింది ఎవరు?
We will find it sir.
అదిగో వస్తున్నారు సార్. ఆ వచ్చే వాళ్ళంతా భానుమూర్తి గారి వర్గం వాళ్ళే.
అందరూ అక్కడే ఆగండి.
మా నాయకుడు తల పగలగొట్టిన వాడు తల తీయకుండా ఎక్కడి నుంచి వెళ్ళాం సార్.
చూడండి, మేము రిమూవ్ చేసిందో పాపాత్ముడి విగ్రహాన్ని, వాళ్ళు పగలగొట్టిందో ధర్మాత్ముడి విగ్రహాన్ని. ఇంకో రెండు రోజుల్లో ఇదే చోట కొత్త విగ్రహాన్ని పెట్టే పని మీద ఉండండి. రెండే రెండు గంటల్లో ఆ ఎదవలు ఎక్కడున్నా వెతికి వాళ్ళ మక్కలు ఎరగదన్ని విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించే పూచి నాది.
రెండు గంటల్లో అరెస్ట్ చేయలేదంటే
మీరేమైనా చేసుకోండి, మేము అలా నుంచి వేడుక చూస్తాం.
మీ మాటలు నమ్మి వెళ్తున్నాం సార్. రండిరా, రండి రండిరా, వెళ్దాం పదండి పదండిరా.
సార్ సార్ ఆ ఊరికి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు.
చాలా ప్రమాదకరమైన ఊరు సార్. తప్పు చేసి గుళ్ళోకి వెళ్ళి దాక్కుంటారు. గుళ్ళోకి పోలీసులు రాకూడదని వితండవాదం చేస్తారు సార్.
అందుకని చూస్తూ
రెండేళ్ల క్రితం ఒక ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్స్ ని గుళ్ళోపలే నరికి చంపేశారు సార్.
సార్, ఏదో రోజు వాళ్ళు టౌన్కి వస్తారు. అప్పుడు
నా మాట నమ్మి వెళ్ళిపోయారు.
సార్, ఆ వీడియో వచ్చిన నంబర్ని ట్రేస్ చేశాం. అది ఆ ఊరు వాళ్ళదే సార్.
సార్, మిమ్మల్ని రప్పించడానికి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు సార్.
మీరెవరూ నాతో రానక్కర్లేదు, నేను చూసుకుంటాను ఏయ్, తప్పుకో.
సార్.
నేను అనుకున్నట్టే వాడు మన ఊళ్ళోకి వస్తున్నాడు.
వాడి తల, కాళ్ళు, చేతులు ఆరు ముక్కలు చేసి నీ ముందు పడేస్తా అన్నా.
ఏంటి సార్, మా ఊర్లోకి పోలీస్ జీపు రావడానికి భయపడుతుంది, మీరు ధైర్యంగా గుడి దగ్గరికే వచ్చేశారు.
ఏముంది, విగ్రహం పగలగొట్టింది మన ఊరి వాళ్ళే అని ఎవరో చెప్పుంటారు, అది నమ్ముచ్చావా?
గుళ్ళోకి తుపాకీ తీసుకెళ్ళకూడదు,
లోపలికి తీసుకెళ్తే పెద్ద దోషం అయిపోతుంది.
అయితే మరి కత్తి తీసుకెళ్ళచ్చా?
కత్తి పడ్డం తెలిస్తే తీసుకెళ్ళండి. రే కత్తివరా. వెనకనే నాలుగు కత్తులు ఇస్తాను రా.
ఏంట్రా ఏంట్రా ఏంటి?
ఎన్ని కార్లు, బస్సులు, ఆటోలు, కొట్లు అన్నిటినీ ఒక స్టాట్యూకి ధారపోశారు.
ఇక మీద అక్కడ ఏ యాక్సిడెంట్ జరగదు sir.
We are all I P S officers. Behave like that.
Yes sir.
Diya, ఏం చేస్తున్నావు?
డాడీకి వచ్చిన మ్యారేజ్ ఇన్విటేషన్స్లో విజయవాడ ఇన్విటేషన్స్ని చూస్తున్నానమ్మా.
ఎందుకు?
నేను పని మీద విజయవాడ వెళ్తున్నాను, దానికి రీజన్ కావాలిగా.
విజయవాడకా? ఎందుకు?
ఒక వారంగా ఆయనకి కాల్ చేస్తున్నాను, ఫోన్ తీయడం లేదు. ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు, అందుకే స్ట్రేట్గా వెళ్ళి చూసొద్దామని.
తమాషాగా ఉందా? మీ నాన్నకి తెలిస్తే?
డాడీతోటి ఈ పెళ్లి కూతుర్లంతా నా ఫ్రెండ్స్ అని చెప్పి అటెండ్ చేసొస్తానన్న సాకుతో వెళ్ళొస్తాను.
ఐడియా అంతా బానే ఉంది. ఇప్పుడు నేను నా మొగుడికి అబద్ధం చెప్పాలి.
అయితే నా మొగుడిని నన్ను చూడొద్దంటావా?
సరే, ఓ పంచి, ఇంకో రెండు రోజుల్లో మీ నాన్న మలేషియా వెళ్తున్నారు. ఆయన వచ్చేలోగా నువ్వు వెళ్ళొచ్చే.
మామయ్య, రే మామయ్య.
ఏంటి?
నేను ఒక వారం విజయవాడ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో.
నువ్వు విజయవాడకెళ్ళు, విదేశీ యాత్రలకు వెళ్ళు, నేను రాను.
ఏ?
నువ్వు బందగా ఫ్లైట్ లో ఎగిరిపోతావు. నా మొఖాన జనరల్ టికెట్ పాడేసి ట్రైన్లో తోసి పాడేస్తారు.
నువ్వు నాతో ఫ్లైట్ లోనేగా వస్తున్నావు.
ఫ్లైట్ లోనా? నా దగ్గర పాస్పోర్టే లేదే, మరి నన్ను ఎలా ఎక్కిస్తారు?
రే లూజు, విజయవాడ వెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలని నీతో ఎవడన్నాడు?
ఇదిగో యావద మొహం వాడే, పాస్పోర్ట్ లేకుండా ఎయిర్పోర్ట్ పక్క కూడా రానివరని చెప్పాడు.
Sundaram, what is this?
Actually we are not providing flight ticket for these category people madam. That's why I told him.
ఎలాగో వచ్చి చావు.
ఏరా, రూపాయిన్నర టై కట్టుకుని పియ్య అన్న పేరుతో మా మామతో ఫ్లైట్ లో నువ్వు వెళ్ళొచ్చు, సొంత బామ్మర్దిని రా, నేను వెళ్ళకూడదా?
Basic rules.
Rules ఏంట్రా? నా దగ్గర రూల్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ మొఖాన్ని నన్ను ఎక్కించకపోతే ఫ్లైట్ కొంటాను రా. జై హింద్ రా, జై హింద్, జై హింద్,
జై హింద్.
ఏంటన్నా మార్కెట్కి తీసుకొచ్చావు?
అందరూ మిమ్మల్ని చూడాలంటున్నారు. అది కాక ఇది చాలా ముఖ్యమైన చోటు బాబు. మీరు రండి చెప్తానా. కూర్చోండి బాబు. మీ నాన్నగారు ఇక్కడే కూర్చుని ఇడ్లీలు తినేవారు బాబు.
అవునా?
ఇదిగో పాండు, అయ్యగారికి రెండు ఇడ్లీలు తీసుకురా. చట్నీ సాంబార్ వద్దు.
చట్నీ సాంబార్ లేకుండా ఎలా తినమంటావన్నా?
నేను చెప్తా కదా. ఇదిగో మీ నాన్నగారు ఇడ్లీలో బీరు పోసుకునే తినేవారు.
ఆయన పరశురామస్వామి, నేను రామస్వామి. మజ్జిగే చాలు.
రేయ్ మజ్జిగ ఇడ్లీ.
తమ్ముడు, ఇడ్లీలో మజ్జిగ పోసుకొని తింటున్నావే, నీదే కులం?
ఏన్నా ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మారలేదా?